హాయ్ అండి, good morning. Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చానండి. అయితే ఏంటిదంటే మా సార్ చెప్పిందే, ఆ వీడియోస్ చూడని వాళ్ళ ఎవరైనా ఉంటే ఈ వీడియో చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ ఏం లేదు, మీరు మనం క్వశ్చన్ ఎలా చదువుతున్నాము, ఎగ్జామినర్ క్వశ్చన్ ఎలా ఇస్తున్నాడు, చిన్న ఇన్ఫర్మేషన్ 2-3 నిమిషాలు ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అంటే మనం ఏ మెథడ్లో చదువుతున్నాము, ఇంకా రాబోయేది ఎలా చదవాలి, ఇంచి ఇంచు చదవాలి, ఇంచి ఇంచు చదవాలి, కరెక్టే. మరి ఎట్లా చదవాలి? అందరు చదువుతున్నారు, అన్నీ కంప్లీట్ అవుతున్నాయి, కానీ క్వశ్చన్ చేయలేకపోతున్నాము అని అంటే అది ఎంత అవగాహన ఎట్లా చేసుకోవాలనేది ఒక నా వేలో చెప్తాను. సార్ చెప్పిందే నా వేలో చెప్తాను. ఓకే, ఒక స్టోరీ ఉంది, జాగ్రత్తగా వినండి. ఒక అమ్మాయి ఏం చేసిందంటే, ఒక అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది మొన్ననే, ఎస్జిటి మన లాస్ట్ ఇయర్ వచ్చింది. అయితే ఆమెది మొన్న గణతంత్ర దినోత్సవం అయింది కదా, ఫస్ట్ గణతంత్ర దినోత్సవం ఎంత ఎక్సైటింగ్గా ఉంటాం, ఎంత హ్యాపీగా ఉంటాం. అయితే ఆ అమ్మాయి తొందరగా లేచి 3 గంటలకే లేచి బస్ స్టాప్కి వచ్చింది. వచ్చేసరికి మొత్తం చీకటి ఉంది, చలిలా వచ్చింది. వచ్చేసరికి మొత్తం చీకటిగా ఉంది, అక్కడ ఏం కనిపిస్తలేదు. అయితే ఒక bus driver and conductor ఇద్దరు కలిసి టీ తాగుతున్నారు, అండ్ క్లీనరు బస్సును తుడుస్తున్నాడు. అప్పుడే వచ్చి బస్సు ఈ ఊరికి వెళ్ళే బస్సు ఉంది అని అడిగింది మేడం. అంటే మేడం ఇంత తొందరగా ఎందుకు వచ్చిర్రని వాళ్ళు అడిగితే, అంకుల్ నాకు మొన్ననే జాబ్ వచ్చింది, ఈ గణతంత్ర దినోత్సవం నా లైఫ్లో ఫస్ట్ గణతంత్ర దినోత్సవం, నేను తొందరగా వెళ్ళాలి, అందరికంటే తొందరగా వెళ్ళాలనే ఆనందంతో ఉత్సాహంతో నేను తొందరగా వచ్చాను. 2 బస్సులు నేను మారాలి, సో చాలా లేట్ అవుతుంది నేను వెళ్ళేసరికి, అందుకే ఇంత తొందరగా వచ్చాను, ఇంత ఎర్లీగా వచ్చానని చెప్పింది. చెప్తే సరేనమ్మా మేము టీ తాగుతున్నాము, దాని తర్వాత మేము బస్సు స్టార్ట్ చేస్తాము అని చెప్తారు. అప్పుడే తనకు బస్సు టీ, వాళ్ళు ఇద్దరు టీ తాగిన తర్వాత బస్సు ఎక్కుతారు. బస్సు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వగానే ఇంకా చాలామంది ఉంటారు, చాలామంది ఎక్కుతుంటారు. ఎక్కినప్పుడు వీళ్ళందరూ ఎక్కుతుంటారు. బస్సు స్టార్ట్ అయినప్పుడు బస్సు స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే తర్వాత ఒక బస్ స్టాప్ వస్తుంది, నెక్స్ట్ బస్ స్టాప్ వస్తుంది. రాగానే అక్కడ ఇంకా ఇద్దరు టీచర్లు ఎక్కుతారు. అక్కడ ఎవరు? ఇద్దరు మగవాళ్ళు టీచర్లు ఎక్కుతారు. ఎక్కగానే మళ్ళీ బస్సు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుంటుంది, వెళ్తూనే ఉంటుంది. మళ్ళీ వెళ్ళినాక మళ్ళీ బస్ స్టాప్ వస్తుంది. వస్తే అక్కడ ముగ్గురు టీచర్లు ఎక్కుతారు. ముగ్గురు టీచర్లల్లో ఇద్దరు మగవాళ్ళు, ఒక ఆడ టీచర్ వస్తారు. ఒకరు మగవాళ్ళు, ఇద్దరు ఆడ టీచర్లు వస్తారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ బస్సు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే ఆ కొద్దీ మళ్ళీ నెక్స్ట్ స్టాప్లో మళ్ళీ ఆగుతుంది. ఆగేసరికి అక్కడ నలుగురు టీచర్లు ఎక్కుతారు. అక్కడ ఏమవుతుందంటే ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు టీచర్స్, అంటే ఇద్దరు గర్ల్స్, ఇద్దరు బాయ్స్, ఇద్దరు లేడీస్, ఇద్దరు జెంట్స్ అక్కడ ఎక్కుతారు. అక్కడ ఎక్కిన తర్వాత మళ్ళీ బస్సు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ బస్సు స్టార్ట్ అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ స్టాప్లో ఆగుతుంది. అక్కడ ఒకటే ఒక టీచర్ ఆగుతారు. అక్కడ అమ్మాయి లేడీ టీచర్ ఎక్కుతుంది. సో ఇలా ఎక్కిన తర్వాత మళ్ళీ బస్సు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫస్ట్ ఎవరైతే స్కూల్ ఉంటుందో అక్కడ నలుగురు ఎక్కిన వాళ్ళు ఉంటారు కదా, ఆ నలుగురిలో ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటారు కదా. సో వాళ్ళ బస్ స్టాప్ వాళ్ళ స్కూల్ వచ్చేస్తుంది, వాళ్ళు దిగిపోతారు. తర్వాత నెక్స్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటారు కదా, వాళ్ళు దిగిపోతారు. తర్వాత లాస్ట్కి ఎప్పుడైతే ఫస్ట్ వచ్చిన మేడం ఉందో ఆ మేడం కూడా మళ్ళీ లాస్ట్కి వెళ్ళి అక్కడ ఆగుతుంది బస్సు. ఆ లాస్ట్ ఎక్కడైతే బస్సు స్టాప్ అయ్యేదో అక్కడ ఆగిపోతుంది. ఆగిపోగానే ఈ ఫస్ట్ ఎక్కిన మేడం ఉంటుందో ఆ మేడం కూడా అక్కడే దిగిపోతుంది. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏం చెప్పండి మీరు, ఇక్కడ ఎక్కడ ఎలా ఆలోచిస్తున్నారు దీన్ని బట్టి? ఈ స్టోరీలో మొత్తం మీ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడ పోయింది, ఎక్కడికి పోయింది కాన్సన్ట్రేషన్? మీరు కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి, నేను చెప్తాను. అయితే మీరు కాన్సన్ట్రేషన్ దేన్ని చేస్తున్నారు అని అంటే, ఇంత ఈ బస్సులో ఎక్కింది ఎంతమంది ఆడవాళ్ళు ఎక్కిరు, ఎంతమంది మగవాళ్ళు ఎక్కిరు, ఎంతమంది టీచర్లు ఎక్కిరు అనేది మన కాన్సెప్ట్. అక్కడ మనకు చదువుతుంటే ఆ స్టోరీ చదువుతుంటే మొత్తం మనకి ఏం తెలుస్తుందంటే అక్కడ ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఆ టీచర్లల్లో ఆడవాళ్ళు ఏంది మగవాళ్ళు ఏంది, ఎంతమంది ఎక్కారు అనేది ఎగ్జామినర్ అడుగుతాడేమో అనే అంత కాన్సన్ట్రేషన్గా మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ ఎగ్జామినర్ ఏం అడుగుతున్నాడు అని అంటే అక్కడ ఇవన్నీ అడుగుతలేడు, అడిగిండు, అక్కడ అడిగిండు, అవన్నీ చెప్తున్నాడు, స్టోరీ మొత్తం అక్కడ రాసిండు. కానీ క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు అంటే బస్సు ఎన్నిసార్లు ఎక్కింది అని అడుగుతున్నాడు. బస్సు ఎన్నిసార్లు ఆగింది, ఆన్సర్ క్వశ్చన్ ఇది. అయితే ఇది ఏంటిది అని అంటే మనం చదివేటప్పుడు ఎవరైనా ఏం ఆలోచిస్తున్నాం, ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు, ఇద్దరు మొగోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు, ఆ ఒక్క మొగాయన ఒక్క ఆడామె, ఒక మొగాయన దిగిండు ఒక ఆడమె దిగింది అంటే మన కాన్సన్ట్రేషన్ అంతా దేనికి పోతుంది, ఇదేనేమో క్వశ్చన్ అడుగుతాడు లాస్ట్కి, ఇదేనేమో అడుగుతాడు అన్నట్టు ఉంది. కానీ ఏం అడుగుతాడు అట్లా అడగలే. అక్కడ ఏం అడిగిండంటే బస్సు ఎన్నిసార్లు ఆగింది అని అడిగాడు. చెప్పుర్రు, లెక్క పెట్టిరు. మరి నేను స్టోరీ చెప్పిన కదా, ఇప్పుడు బస్సు ఎన్నిసార్లు ఆగిందో మీరు లెక్క చేసి కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. అంటే ఇది చెప్పే విధానం, ఈ చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, సార్ చెప్పిన ఉద్దేశం ఏంటిదంటే, మీరు చదివేది ఒకటి, వాడు ఇచ్చేది ఒకటి అని మనం అనుకుంటున్నాం. కాదు కాదు, మనమే విభిన్న ఆలోచనలతోటి చదువుతలేము. ఈ స్టోరీ ఏదైతే ఉందో ఈ స్టోరీని మొత్తము ఎంతమంది ఆడవాళ్ళు ఎక్కారు, ఎంతమంది మగవాళ్ళు ఎక్కారు, ఎన్నిసార్లు ఎక్కారు, ఎన్నిసార్లు బస్సు దిగినాం, ఎన్నిసార్లు బస్సు ఎక్కినాం అంటే ఇన్ని ఆలోచనలుగా చదివితేనే ఆ క్వశ్చన్ రాయగలుగుతాం, ఆ క్వశ్చన్ చేయగలుగుతాం. చూసిరా, విభిన్న ఆలోచనలతో ఆడాలి. నిజంగానే ఇంచి ఇంచి చదివారు ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు, ఏదో ఫస్ట్ ఇంపార్టెంట్ ఉండే, ఇంపార్టెంట్ నో ఇంపార్టెంట్. ఇప్పుడైతే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఏది ఇంపార్టెంట్ లేదు. ఇప్పుడు గోదావరి నుంచి 100 క్వశ్చన్లు తీసుకుంటాడు, గోదావరి నుంచి. లేకపోతే గోదావరి రోజు ఒకటే ఎగ్జామ్, ఒకటే రోజు ఎగ్జామ్ అవుతుండే కాబట్టి గోదావరి మీద, గోదావరి నది మీద ఏ ఎగ్జామ్ అయితే అందరికి ఒకటే వస్తుండే, ఇక ఒకటే రోజు ఎగ్జామ్ అవుతుండే, అయిపోతుండే. కానీ ఇప్పుడు 30 రోజులు జరుగుతున్నాయి. 20 టెట్కే 20 రోజులు జరిగినాయి. మరి డిఎస్సికి ఎన్ని రోజులు జరుగుతుంది? 30 రోజులు జరుగుతాయి. 30 రోజులు గోదావరి నది నుంచి క్వశ్చన్స్ తీసుకోవాలి. ఎన్ని తీసుకోవాలి? గోదావరి ఈ రోజు 3 సార్లు అయినా మూడు మూల మూడు, రోజుకు 3 ఎగ్జామ్స్ చదివినా ఎన్నైతే రోజుకు 2 ఎగ్జామ్స్ అయినా 30 30 60 అంటే రోజుకు 60, మొత్తానికి 60. ఒక టాపిక్ నుంచి 60 అంటే వీళ్ళకెళ్ళి ఒక 100 క్వశ్చన్స్ తయారు చేసుకుంటాడు గోదావరి నది మీద. మనం ఎంత డెప్త్గా చదవాలి? మరి ఇంచు ఇంచు చదవాలంటే ఇంచు ఇంచు చదివితే సరిపోదు. ఇంచు ఇంచుగా విభిన్న రకాలుగా ఆలోచిస్తూ విభిన్న ఆలోచనలతో చదవాలి. చదివితే అప్పుడు విన్ అవుతాం, లేకపోతే కామిగా. ఇప్పుడు మొత్తం బుక్ మన రోబోట్ లెక్క, మన రజనీకాంత్ రోబోట్ లెక్క మొత్తం చదివితే కూడా మనం ఏది అవగాహన లేకుండా, ఏ ప్లానింగ్ లేకుండా, ఎలా ఆలోచిస్తున్నాడు ఎగ్జామినర్ అని తెలియకుండా, ప్రీవియస్ పేపర్స్ చూడకుండా చదివితే మాత్రం వేస్ట్ అయిపోతుంది. మనం అంత నేను మస్తు చదివినా మస్తు చదివినా అంటే ఆ మస్తు చదివినామంటే మన స్టోరీ చదవగానే స్టోరీలు ఇప్పుడు ప్యాసేజ్ క్వశ్చన్స్లో అన్నీ పోతున్నాయి ఆన్సర్స్. అంటే ఆలోచన విధానం మనం మారాలి. ప్రశ్న సరళి విధానం మారుతుంది కాబట్టి దాన్ని మనం దానికి తీరే మనం చదవాలి కదా. ఇప్పుడు నేను మంచిగా చదివినా నేను చదువుతా, నువ్వు చదువుడు కాదు, వాడు ఇచ్చినట్టు మనం రాయాలి. ఇప్పుడు ఇదే క్వశ్చన్ చూడండి, అందుకే నేను ఈ బుక్ పెట్టిన. ఈ క్వశ్చన్ చూడండి, మొన్న నేను టెట్టులా గిట్ల దిమ్మ తిరిగే ప్రశ్నలు అని కూడా నేను తమ్నెల్తో ఒక వీడియో చేశాను. సుమతి శతకం రాసింది ఎవరు అనేది బద్దెన మనందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా మీద మీద చదివిన వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఇదే వేములవాడ చాళుక్య ప్రభు చేత రాయించబడిన శతకం ఏది అంటే ఇందులో ఏమైనా సుమతి శతకము బద్దెన ఏమన్నా ఉందా ఇక్కడ? ఇది ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇది డిఎస్సిలా, ఈ డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్ ఇది. సార్ చెప్పింది, ఇది మా సార్ చెప్పింది. అయితే వేములవాడ చాళుక్య ప్రభువు చేత రాయబడిన శతకం ఏది అంటే ఇందులో బద్దెన లేదు, సుమతి శతకం లేదు. మరి ఎట్లా రాయాలి, అది ఎట్లా చదవాలి, ఎట్లా రాయాలి, ఆ క్వశ్చన్ ఎట్లా చేయాలి మనం? ఇట్లా రాస్తే అందరూ అసలు ఇప్పుడు ప్రశ్న సరళి మారిందబ్బా. సుమతి శతకం రాసింది ఎవరు అనగానే బద్దెన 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 బై హార్ట్ సిస్టమ్ అనుకుంటా పోయారు. బద్దెన రాసింది ఏంటిది? సుమతి శతకం. రెండు వచ్చినాయి. మరి వేములవాడ చాళుక్యుడే ప్రభువే సుమతి బద్దెన అని ఎట్లా తెలుస్తుంది మనకు? చదివితే తెలుస్తుంది. అది కూడా ఎట్లా చదువుతలే, ఇట్లా టక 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 చదివితే రాదు, ఇట్లనే చదవాలి. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇగో ఇప్పుడు అంటే ఇప్పుడు చదివిన సరళి మాత్రం ప్రశ్న వచ్చే ప్రశ్నాపత్ర సరళి మారింది, ప్రశ్నలు ఇచ్చే ఎగ్జామినర్ ఆలోచనలు మారినాయి. మనం ఒకటి ఆలోచిస్తే తను ఒకటి ఇస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఏం లేదు, మనం చదివేది ఒక ఎత్తు, ప్లానింగ్ ఒక ఎత్తు, ఇంచు ఇంచు వదలకుండా చదవడం ఇదే ఇంపార్టెంట్. అది ఎట్లా చదవాలి, ఈ అవగాహన చేసుకొని చదవాలి, ఇంత అవగాహన చేసుకొని చదవాలి. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ, ఆ స్టోరీలో మనం ఏం ఆలోచిస్తున్నాం, ఎగ్జామినర్ ఏం ఆలోచిస్తున్నాడు, ఇంతే. ఇంచు ఇంచు పొట్టు పొట్టు చదవకుండా అసలు పొట్టు పొట్టు చదవాలి, ఏది ఇడిచిపెట్టకుండా చదవాలి అంతే. ఇంచు ఇంచు చదివినా కూడా గుడ్డిగా చదువుకుంటూ పోతే రాదు. ఇట్లా గుడ్డి గుడ్డిగా చదువుకుంటూ పోవద్దు, దీన్ని విశ్లేషించాలి, సూక్ష్మంగా ఆలోచించాలి. అట్లా కొంచెం చదివినా గిట్ల చదవాలి. నువ్వు ఎన్ని గంటలు చదువుకున్నావు అని కాదు, ఎన్ని గంటలు కూర్చుంటున్నావు అని, ఎంత క్వాలిటీగా ఎంత ఆలోచనబద్ధంగా చదువుతున్నావు అనేది ఇంపార్టెంట్. సో ఇది ఒక్క స్టోరీ మీతో చెప్పాలనుకుంటున్నా. అన్ని సబ్జెక్టు అలాగే చదవాలి. దయచేసి మీరు అసలు భయపడొద్దు, వస్తుందా రాదని. మీ కంటెంట్ ఇప్పుడు మనకు ఖచ్చితంగా కావాల్సింది కంటెంట్ కాబట్టి ఇప్పుడైతే తప్పకుండా దీన్ని మొత్తం చెయ్యండి. ఆ నోటిఫికేషన్ ఎట్లయినా ఇస్తాడు, ఏ టైంలో అయినా పీజీటీ మన గురుకుల నోటిఫికేషన్ పడవచ్చు, మోడల్ స్కూల్లో నోటిఫికేషన్ పడవచ్చు, ఇంకేమైనా నోటిఫికేషన్ ఇప్పుడే రైల్వేలో నోటిఫికేషన్ పడ్డాయి కదా, అందులో కూడా ఎలిజిబుల్ కాబట్టి ఏజ్ కూడా చాలా బాగానే ఉంది. అందులో ఒకసారి చూడండి, 500 250 ఉంది ఫీజు. అందులో కూడా టీజీటీ పీజీటీ ఉంది, ఒకసారి చూసుకోండి. దానికి టెట్ అవసరం లేదట, టెట్ అవసరం లేని వాళ్ళు కూడా దాన్ని చూడండి, ఒకసారి నోటిఫికేషన్ చూడండి, అది రాయండి. తప్పకుండా అన్నీ రాస్తూనే ఉండాలి, ఒకదానికి ప్రిపేర్ కావాలి. మనం ఏ సబ్జెక్ట్ అయితే రాస్తున్నామో ఇప్పుడు ప్రస్తుతానికి డిఎస్సి కానీ, టీజీటీ కానీ, పీజీటీ కానీ, టీఆర్టీ కానీ, దేనికైనా మనకు కావాల్సింది కంటెంట్ 100% కాబట్టి అందులో రెడీగా ఉండండి. తర్వాత జీకే, కరెంట్ అఫైర్స్ అవన్నీ మెథడ్, గురుకులాకైతే మెథడ్ చాలా ఉంటుంది, దీనికైనా అంతే. దీనికి 20 మార్కులు, దీనికి 10 మార్కులు, దానికి 100 మార్కులు, పిఐ దీనికి 20 మార్కులు, 10 మార్కులు డిఎస్సికి. సో ఇవన్నీ చూసి ఇట్లా ప్లానింగ్తో చదువుతురు. కానీ ముందైతే మీ కంటెంట్ 7 సార్లు 10 సార్లు కావాలి మీకు. నోటిఫికేషన్ వచ్చే వరకు మీ కంటెంట్ కానీ మీ మెథడ్ కానీ ఓ 10 సార్లు కావాలి. అప్పుడే మనం జాబ్ గురించి ఆలోచించాం. ఇక గుడ్డిగా చదువుకుంటూ పోకుండా ఇట్లా ఒక్కసారి చూసి చదవండి దయచేసి. అంటే మనం మొత్తం మారిపోయింది. ఎగ్జామినర్ ఏదో 2-3 మొన్న అన్నారా, మొన్న ఎట్లా అన్నారు, డెడ్ ఈజీ ఇచ్చిండు తెలుగు, ఈజీ వచ్చింది పేపర్, ఈజీ వచ్చింది పేపర్ మొత్తం తెలుగులో అందరికి 26 కంటే తక్కువ రాలేదు, 24 26 కంటే తక్కువ రాలేదు. మరి ఏం చేసిండు, సైకాలజీ మొత్తం 4 లైన్లు 5 లైన్లు 6 లైన్లు కింద మళ్ళీ వీటిని దీనికి దీనికే దీనికే దీన్ని అవగాహన చేసుకున్నాడు ఎంత కష్టమైపోయింది. మరి అంత నీకు ఈజీ ఉన్నప్పుడు అందరికీ ఈజీ ఉంటుంది కదా. మరి ఇక్కడ ఎవరైతే అవగాహన చేసుకుంటాడో తనకు వస్తుంది కదా జాబు. ఇది డెడ్ ఈజీగా ఉన్నప్పుడు అందరు రాస్తారు, ఒకరికి 24 25 23 ఇట్లా వస్తాయి, అందరు డెడ్ ఈజీ. మరి అవగాహన 4 లైన్లు స్టోరీలో అవగాహన చేసుకోవాలంటే మరి కంటెంట్ మనం కాన్సెప్ట్ అర్థం కావాలి, సైకాలజీ కాన్సెప్ట్ అర్థం కావాలి, తెలుగు కాన్సెప్ట్ అర్థం కావాలి. కన్నయ్య ఎవరు, తిక్కన్న ఎప్పుడు వచ్చిండు, ఆయనకంటే ముందు ఎవరు ఉన్నారు, వెనక ఎవరు ఉన్నారు, ఈయన ఏ కాలము, ఆయనది ఏ కాలము, ఇగో గిట్లా. ఇప్పుడు చూడషీరు కదా, వేములవాడ చాళుక్య ప్రభువు చేత రాయబడిన శతకం ఏది? ఓకే, ఇది మీకు ఏమైనా ఉపయోగపడ్డది అని అనుకుంటే, సార్ చెప్పినట్టు చెప్పకపోయినా నా వేలో కొంచెం అర్థమైంది అని అనుకుంటున్నాను నేను చెప్పింది. మీకు ఎక్కడైనా ఉపయోగపడ్డది అనుకుంటే ఇట్లా చదవాలి, ఇట్లా చదివితేనే మనకు వస్తుంది, లేకపోతే రాదు అనే కాన్సెప్ట్ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you so much.